నమస్తే, TV999 news కు స్వాగతం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం. బీహార్లో రాహుల్ గాంధీ ర్యాలీలో నరేంద్ర మోడీ తన మాతృమూర్తిని అవమానించే విధంగా వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈ రోజు మందమర్రి మండలంలోని ఆదిల్పేట గ్రామంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో నిరసన చేపట్టి రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దేవర సంజీవరావు మాట్లాడుతూ నరేంద్ర మోడీని వారి మాతృమూర్తిని అవమానించే విధంగా వ్యాఖ్యలు చేసినందుకు రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలని, తను సిగ్గుపడాలని, తనలో నిజంగా భారతీయ ఆత్మ ఉంటే తను మాతృమూర్తులందరికీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కర్నాటి జనార్దన్, ప్రధాన కార్యదర్శి వంజరి వెంకటేష్, ఉపాధ్యక్షులు బోర్లగుండ లక్ష్మణ్, కార్యదర్శి మందా శ్రీనివాస్, కోశాధికారి ప్రదీప్ కుమార్ పెంచాల రంజిత్, సీనియర్ నాయకులు దారవేణి రవికుమార్, కర్రే రాజయ్య, బూత్ అధ్యక్షులు సాయిదల మారుతి, దశావతాన్ గౌడ్, దిలీప్, మహేందర్, సుంకరి ప్రవీణ్, దుర్గం మల్లేష్, ఎనగందుల చిరంజీవి, రేషవేణి కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
లో తమ ఓటు హక్కు తీసుకొని ఆమె ఒక ఇటలీ వ్యక్తి ఇలా భారతదేశంలో ఓటు వేసింది. అక్కడ ఓటు చోరీ జరిగింది. నీ నెహ్రూ, నీ తాతకు ఎటువంటి అవకాశం లేకపోయింది. 15 మందిలో 14 మంది వ్యతిరేకించినా కూడా ఆయన ఓటు చోరికి పాల్పడి ఇవాళ ఆయన ప్రధానమంత్రి కాగలిగింది. ఈ విధంగా మీరు ఓటు చోరికి పాల్పడి ఓటు చోరీ ఓటు చోరీ అని చెప్పేసి నువ్వు బీహార్లో తిరుగుతా అంటే ప్రజలందరూ మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు బీహార్లో తిరుగుతున్నావు, మరి నీ పని నువ్వు చేసుకోకుండా ఇలా మా నరేంద్ర మోడీ గారు విశ్వగురువు, ఇలా దేశం మొత్తం ప్రపంచం మొత్తం ఆరాధిస్తున్నటువంటి అభిమాన నాయకుని యొక్క తల్లిని ఇలా ఈ భూమి మీద లేనటువంటి తల్లిని విమర్శించే విధంగా ఇలా నీ సమక్షంలో స్లోగన్ చేస్తా ఉంటే, నీ సమక్షంలో మాట్లాడుతూ ఉంటే అసలు నీకు సిగ్గనిపించట్లేదా? కనీసం నువ్వు ఏ విధంగా మొహం పెట్టుకొని తిరుగుతా ఉన్నావు అని చెప్పి మేము అడుగుతున్నాం. దాని మీద నువ్వు తప్పకుండా క్షమాపణ చెప్పాలి. నిజంగా నీకు ఒక భారతీయత నీలో ఉండి ఉంటే, నిజంగా నువ్వు ఒక మంచి ఇండియన్ అయితే, ఇలా నీ తల్లికి నువ్వు నిజంగా నీ తల్లి ఇలా ఈ దేశం కోసం ఆలోచించినట్లయితే, ఇలా నువ్వు ఈ దేశం కోసం ఆలోచించినట్లయితే, నీ కుటుంబం ఆలోచించినట్లయితే, ఈ దేశంలో ఉన్నటువంటి తల్లులందరికీ నువ్వు క్షమాపణ చెప్పాలి, నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పాలి. ఆ విధంగా చేయకపోతే అసలు నువ్వు భారతీయతనే లేనట్టు నీలో. నిజంగా నువ్వు పూర్తి అనర్హుని ఈ దేశంలో జీవించడానికి. నిజంగా నీకు ఇప్పటికీ నువ్వు భౌతికంగానే భారతీయునివి, అది అందరికీ మా అందరికీ తెలుసు. నీ ఆత్మలో భారతీయత లేదు. నువ్వు నిజంగా భారతీయత ఉంటే ఇప్పటికే క్షమాపణలు కోరుకునేవాడివి. ఇప్పటికైనా నువ్వు తప్పకుండా నరేంద్ర మోడీ గారికి, ఈ దేశానికి, ఈ సమాజానికి క్షమాపణలు కోరుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.